హారర్ను, థ్రిల్లర్ను ఇష్టపడే శ్రోతల కోసం, ప్రేక్షకుల కోసం yurei audio story. అతడి కారు మలుపులో కనుమరుగైంది. ఆ క్షణమే ఆమె అదృశ్యమైంది. ఆ రోదన ఇంకా బిగ్గరగా వినబడుతోంది. అటు ఇటు చూసిన సిన్హాకి ఆశ్చర్యంతో కూడిన జలదరింపు, భీతి కలిగాయి. ఆ రోదన అక్కడున్న ఒక పెద్ద బండరాయి నుంచి వస్తోంది. మరింత దగ్గరగా వెళ్ళి చూశాడు. ఆ రోదన ఖచ్చితంగా ఆ బండరాయి నుంచే వస్తుంది. కారు స్టార్ట్ అవ్వకుండా మొరాయిస్తోంది. ఇంతలో తన పక్క సీట్ వైపు చూసి అతను ఒక్క క్షణం షాక్ అయ్యాడు. ఆ పక్క సీట్లో ఉన్నది దయ్యాలు ఉన్నాయని సూచించే ఇన్ఫ్రారెడ్ టెంపరేచర్ సెన్సార్. అతనికి ఇస్తున్న సిగ్నల్స్ చూసి తన దగ్గరలో దయ్యాలు ఉన్నాయనే వచ్చే సిగ్నల్ అది. ఒక్క క్షణం ఆ సిగ్నల్స్ గమనించి వణికిపోయాడు. వెనక సీట్లో మహిళ కాకుండా ఇంకేదో ఆకారం కనిపిస్తుంది. కళ్ళు చిట్లించుకొని చూస్తే అదొక దయ్యం అని అర్థమవుతోంది. కారు ఆపి వెనక్కి చూశాడు. ఆ ఆకారం తన వైపే చూసి నవ్వుతోంది. నవ్వు మామూలుగా లేదు. అప్పటికే ఆ ఆకారం తన రెండు చేతుల ముందుకు సాచింది. రెండు చేతులు సాగుతూనే అతని మెడను చుట్టేశాయి. చేతివేళ్ల నుంచి గోళ్ళు పొడుచుకు వచ్చాయి. వాడి గోళ్లతో అతని కంఠంలోకి వెళ్తున్నాయి. రక్తం చిమ్ముతోంది. ఒక్క క్షణం భయం, ఉద్విగ్నం. ప్రముఖ రచయిత్రి శ్రీ సుధామయి హారర్ థ్రిల్లర్ yurei కథ వింటే మీ ఒళ్ళు జలదరించడం గ్యారంటీ. ఈ కింద డిస్క్రిప్షన్లో yurei కథ లింక్ చూడండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.